Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ పెన్షనర్లు వారి యొక్క పెన్షన్ స్లిప్లో గమనించవలసినటువంటి ముఖ్యమైనటువంటి విషయాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ ఇక విషయానికి వచ్చినట్లయితే మిత్రులారా, మీ యొక్క పెన్షన్ పే స్లిప్లో మీ పేరు, పుట్టిన తేదీ, మీ స్పౌజ్ పేరు, పుట్టిన తేదీ, మీకు సంబంధించిన వివరాలు సరిగ్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. ఎందుకంటే వయసు డెబ్బై, డెబ్బై ఐదు, ఎనభై, ఎనభై ఐదు, తొంభై, తొంభై ఐదు, వంద సంవత్సరాలు పూర్తయిన సర్వీస్ pensionars మరియు ఫ్యామిలీ pensionars వారికి వరుసగా seven percent, twelve percent, twenty percent, twenty five percent, thirty, thirty five, fifty percent శాతం చొప్పున మీ బేసిక్ పెన్షన్ పైన అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ అమౌంట్ అనేది క్రెడిట్ అయిందో లేదో చెక్ చేసుకోవాలి. అంటే మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం మీ యొక్క వయసు కనుక డెబ్బై, డెబ్బై ఐదు, ఎనభై, ఎనభై ఐదు, తొంభై, తొంభై ఐదు, వంద సంవత్సరాలు అలా గనక పూర్తయినట్లయితే వారికి క్రింద చెప్పిన విధంగా seven, twelve, twenty, twenty five, thirty, thirty five, fifty percent వంతున మీ యొక్క బేసిక్ బేసిక్ పెన్షన్ పైన అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ అనేది క్రెడిట్ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. కమ్యూటేషన్ ఎప్పుడు పేమెంట్ అయ్యింది, సదరు కమ్యూటేషన్ అమౌంట్ రికవరీ ప్రారంభ తేదీ ఎప్పుడు, రెస్టోరేషన్ తేదీ వివరాలు కూడా పెన్షన్ పేమెంట్ స్లిప్లో పొందుపరిచి ఉన్నారు. అవి కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. అదేవిధంగా భార్యాభర్తలిద్దరూ సర్వీస్ పెన్షన్స్ పొందుతున్నట్లయితే ఎవరికో ఒకరికి మాత్రమే ఈ ఈహెచ్ఎఫ్ సబ్స్క్రిప్షన్ మొత్తము రెండు వందల ఇరవై ఐదు లేక మూడు వందలు పెన్షన్ నుండి మినహాయింపు చేస్తే సరిపోతుంది. అంటే ఇద్దరిలో ఒకరికి మాత్రమే సరిపోతుంది, ఇద్దరికి కట్ చేయనటువంటి అవసరం లేదు. బేసిక్ పెన్షన్ దానిపైన డిఆర్ పర్సెంట్ కూడా నమోదై ఉంటుంది. స్టేట్ గవర్నమెంట్ సేల్స్ స్కేల్స్ పొందేవారికి D R thirty three point six seven percent గాను, అలాగే యూజీసీ స్కేల్స్ పొందిన వారికి డిఆర్ ఫార్టీ పర్సెంట్గా ఈ పెన్షన్ పేమెంట్ స్లిప్లో చూపించారు. పెన్షన్ పేమెంట్ స్లిప్లో పెన్షన్ పొందుతున్నటువంటి ఎస్టీఓ యొక్క డిడిఓ కోడ్ నమోదు చేయడం జరిగింది. కాబట్టి ఈ వివరాలన్నీ కూడా మీరు పెన్షనర్లంతా కూడా మీ యొక్క స్లిప్లో ఒకసారి గమనించుకోగలరని చెప్పి ఈ వీడియో తయారు చేయడం జరిగింది.